మంచిర్యాల జిల్లా హాజీపూర్ మండల కేంద్రానికి చెందిన పర్వతి లచ్చయ్య వ్యవసాయం చేస్తూ జీవిస్తున్నాడు. ఓ రైతుగా సాటి రైతులకు ఎదురవుతున్న ఇబ్బందులను గుర్తించి వాటిని పరిష్కరించే దిశగా ప్రయత్నాలు చేస్తుంటాడు. రైతులు పండించిన పంటను రైస్ మిల్లుకు తీసుకువెళ్లి నానా ఇబ్బందులు పడుతుండటాన్ని పర్వతి లచ్చయ్య గుర్తించాడు. రైతు మిల్లు దగ్గరికి పోవడం కాదు, మిల్లే రైతు దగ్గరికి తీసుకురావాలని నిర్ణయించుకున్నాడు. వెంటనే తన నిర్ణయాన్ని ఆచరణలోకి తీసుకొచ్చాడు. యూట్యూబ్లో చూసిన ఈ మొబైల్ రైస్ మిల్లును తాను తీసుకురావాలని నిర్ణయించాడు. రైతులకు రవాణా ఖర్చులు, శారీరక శ్రమను తగ్గించేలా ఇంటి ముందుకే Mobile Rice Mill అందుబాటులోకి తీసుకొచ్చాడు. ఈ Mobile Rice Mill వల్ల రైతులకు శారీరక శ్రమ తగ్గడంతో పాటు ఎంతో సమయం వృధా కాకుండా ఉంటుందని హాజీపూర్ వ్యవసాయ అధికారిని రజిత తెలిపారు.
హాజీపూర్ గ్రామానికి సంబంధించిన రైతు పర్వతి లచ్చయ్య అనే రైతు సంచార రైస్ మిల్ను తీసుకుని రావడం జరిగింది. దీనిని ఆయన స్వంత ఖర్చులతో గుజరాత్ నుండి తెప్పించడం జరిగింది. రైతులు వాళ్ళకి సంబంధించిన వడ్లని డైరెక్ట్గా వాళ్ళ పొలంలోనే లేకపోతే వాళ్ళ ఇంటి దగ్గరే వాటిని బియ్యంగా మార్చుకోవడానికి ఈ అవకాశం ఉందండి. ఇది రైతులకి చాలా ఉపయోగంగా ఉందండి.
బీహార్లోని ఓ ప్రైవేట్ కంపెనీని సంప్రదించి వారి వద్ద ఈ Mobile Rice Mill నిర్వహణపై లచ్చయ్య శిక్షణ పొందాడు. మొత్తం 6 లక్షల రూపాయల వ్యయంతో రైస్ మిల్లును తీసుకొచ్చాడు. 60 HP సామర్థ్యం కలిగిన ట్రాక్టర్ ఇంజిన్ సాయంతో ఈ Mobile Rice Mill నడుస్తోంది. ఒక గంటకు 5 లీటర్ల దాకా డీజిల్ ఖర్చవుతోంది. అదేవిధంగా గంటకు 8 క్వింటాళ్ల ధాన్యం పడుతున్నారు. ఈ Mobile Rice Mill వల్ల రైతులు అన్ని విధాలుగా ప్రయోజనాలు పొందుతున్నారు.
నేను Mobile Rice Mill తీసుకొచ్చిన బీహార్ నుంచి 5,50,000 దీని కాస్ట్లీ. నా తిరగడానికి ఒక 50,000 ఖర్చు అయింది, 6 లక్షలు అయినది దీనికి. రైతుల వద్దకు వెళ్ళి బియ్యం పట్టించి క్వింటల్కు 300 రూపాయలు తీసుకుంటున్నా.
ఒక క్వింటాల్కు 300 రూపాయలు తీసుకుని బియ్యం పడుతుండగా దీని ద్వారా వచ్చే నూకలు, తవుడు కూడా రైతులకు ఇస్తుండటంతో రైతులకు ఆర్థికంగానే కాకుండా ఇది అదనంగా ప్రయోజనం చేకూరుతుంది. దీంతో రైతులు ఈ మొబైల్ రైస్ మిల్లు వైపు మొగ్గు చూపుతున్నారు. రవాణా ఛార్జీలు మరియు ఇతర ఖర్చు లేకుండానే పొలం వద్దే వడ్లు బియ్యంగా మారటంతో రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.